దేశవ్యాప్తంగా పలు రాష్ట్రాల్లో ఇప్పటికే వర్షాలు దంచికొడుతున్నాయి. వరదలతో పలు రాష్ట్రాలు అతలాకుతలమయ్యాయి. భారీ వరదల కారణంగా లోతట్టు ప్రాంతాలు జలమయమయ్యాయి. రహదారులు ధ్వంసమయ్యాయి. ఇళ్లు, పొలాలు నీట మునిగాయి. వరద చుట్టుముట్టడంతో గ్రామాలకు గ్రామాలే ఖాళీ చేయాల్సిన పరిస్థితి నెలకొంది. ఇదిలా ఉంటే తెలుగు రాష్ట్రాలకు వాతావరణ శాఖ మరోసారి అలర్ట్ జారీ చేసింది. మరో వారం రోజుల పాటు రాష్ట్రంలో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని హెచ్చరించింది. తెలంగాణ వ్యాప్తంగా రెండు రోజుల పాటు, ఏపీలో వారం రోజుల పాటు వర్షాలు పడే అవకాశం ఉందని వాతావరణ శాఖ ప్రకటించింది. బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం బలహీనపడిందని, దీని ప్రభావంతో ఏపీ, తెలంగాణలోని పలు జిల్లాల్లో మోస్తరు వర్షాలు కొనసాగుతాయని తెలిపింది. ఈ క్రమంలో ఆయా జిల్లాలకు ఎల్లో అలర్ట్ జారీ చేసింది. విశాఖ తుఫాను హెచ్చరికల కేంద్రం అధికారి జగన్నాథ్ కుమార్ ప్రకారం ఏపీలో మరో వారం రోజుల పాటు భారీ వర్షాలు కురుస్తాయని వెల్లడించారు. అల్పపీడనానికి నైరుతి దిశగా ఉన్న జిల్లాల్లో భారీ వర్షాలు కురుస్తాయని చెప్పారు. ముఖ్యంగా అల్లూరి, ఏలూరు, పశ్చిమ గోదావరి, ఎన్టీఆర్, గుంటూరు, పల్నాడు జిల్లాల్లో రానున్న ఇరవై నాలుగు గంటల్లో భారీ వర్షాలు పడే అవకాశం ఉందని తెలిపారు. ఇటు తెలంగాణలోనూ భారీ వర్షాలు కురుస్తాయని, ఉత్తర తెలంగాణపై అధిక ప్రభావం ఉంటుందని తెలిపారు. అల్పపీడనం బలహీనపడటంతో వర్షాలు తగ్గుముఖం పట్టే అవకాశం ఉందన్నారు హైదరాబాద్ వాతావరణ శాఖ అధికారి శ్రీనివాస్. కానీ కొన్ని జిల్లాల్లో మాత్రం రెండు రోజుల పాటు మోస్తరు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని చెప్పారు. బంగాళాఖాతంలోని అల్పపీడనం ఛత్తీస్గఢ్ మీదుగా మధ్యప్రదేశ్ వైపు పయనించే అవకాశం ఉందన్నారు. దీని ప్రభావంతో ఆదిలాబాద్, కొమరంభీం, మంచిర్యాల, భూపాలపల్లి, ములుగు, మహబూబాబాద్ జిల్లాలో మోస్తరు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వెల్లడించారు. ఇప్పటికే తెలంగాణలోని పలు జిల్లాల్లో కుండపోత వర్షాలు కురుస్తున్నాయి. ఉమ్మడి నిజామాబాద్, మెదక్, కరీంనగర్ జిల్లాలను భారీ వర్షాలు, వరదలతో ముంచెత్తాయి. తెలంగాణలోని పలు జిల్లాల్లో రెండు రోజులుగా కురుస్తున్న భారీ వర్షాలతో అత్యధిక వర్షపాతం నమోదైంది. అటు ఏపీలోనూ పలు జిల్లాల్లో మోస్తరు వర్షాలు కురుస్తున్నాయి. వాతావరణ శాఖ హెచ్చరికలతో ఏపీ, తెలంగాణలోని ప్రభుత్వాలు అప్రమత్తమయ్యాయి. ఆయా జిల్లాల్లోని అధికారులను అలర్ట్ చేస్తున్నాయి.